ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి ఓటమి తప్పదని, అసహనంతోనే హింసకి పాల్పడుతున్నారని జనసేన నేత నాగబాబు అన్నారు. ఈవీఎంలు ఉన్న స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర భద్రత పెంచాలని ఎన్నికల సంఘాన్ని కోరారు.
సో ముందు ఇక్కడ ఒక నలుగురు గురించి నేను చెప్పాలి. స్వామి గారు కూడా ఇప్పుడే చెప్పాను, చాలా అవుట్ ఆఫ్ the way పనిచేశారు ఆయన. ఆ పక్కన సందీప్ భీమిలి నియోజకవర్గం నుంచి నాకు ఇవ్వాల్సింది ఒకే ఒక మాట అన్నారు, మాకు రాకపోయినా పర్వాలేదు, మేము ఎప్పుడు కళ్యాణ్ బాబు గారి వైపే ఉంటాం, హ్యాపీగా ఉంటాం అని చెప్పి నిలబడ్డాడు ఆయన. ఆ ఉండి అక్కడ ఉండటం కాదు, ఇవాళ ఇక్కడికి వచ్చి పగలు రాత్రి ఎంత కష్టపడి పనిచేశారో నా కళ్ళ ముందు నేను ఎంతో, అంటే వీళ్ళందరూ ఎలా పనిచేశారంటే ఇంకా మనసా వాచా కర్మణ అంత గొప్పగా పనిచేశారు సందీప్. కాకపోతే అతను చెప్పుకోడు కానీ జనంలో మేము చెప్తా ఉన్నాము, అతను అతను మీరు అందరూ మనస్ఫూర్తిగా అతను అభినందించాలి. ఎందుకంటే ఆ చదువుకున్న వ్యక్తి చాలా ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డిని మనం ఎటువంటి ఇది లేనప్పుడు రోడ్ల మీదకి వచ్చి గొడవ పెట్టి ఫైట్ చేసి కేసులు కూడా పెట్టించుకున్నాడు కాకినాడ నుంచి. అదే అతనుకున్న అంత చేసి కూడా మేము ఇవ్వలేకపోయాం భీమిని. అదే నాకు అనవసరం సార్, నేను పవన్ కళ్యాణ్ గారితో ఉంటాను కదా చాలా అని చెప్పేసి ఒక కార్యకర్తలాగే పనిచేశాను. దీనికి అందరూ. అలాగే మహేందర్ రెడ్డి, ఆయనది యాక్చువల్గా తెలంగాణ, ఆయన శంకర్ కూడా రాలేదు ఇవాళ, వాళ్ళిద్దరు తెలంగాణ. ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ తోటి ప్రజారాజ్యంలో పనిచేశారు, తర్వాత జనసేనకు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారితో పనిచేశారు. అలాగే మన ఇంకా రాలే ఇవాళ శంకర్ గౌడ్ ఆయన, వీళ్ళు పగలు రాత్రి అంటే ఎంత స్ట్రెస్ తీసుకున్నారో నాకు తెలుసు, వాళ్ళు ఎలాంటి వ్యక్తులతో డీల్ చేశారో నాకు తెలుసు, వాళ్ళు మనస్ఫూర్తిగా పనిచేశారు. ఇంకా అంటే కొన్ని కొన్ని విషయాలు నాకు కూడా తెలియదు, ఆయనకేమో ప్రెసిడెంట్ గారు డైరెక్ట్గా ఒక అవగాహన ఉంటుంది. మనస్ఫూర్తిగా పనిచేశారు మహేందర్ రెడ్డి గారు, ఆయన అందరికీ కూడా ఒకసారి మీ అభినందనలు తెలియజేస్తాను. అలాగే నా స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడు, కాలేజీ ఫ్రెండ్స్, మేము అన్నీ అయిపోయిన తర్వాత పవన్ అంటే ఇంకా జీవితంలో ఆయన ఏదో చిన్న వ్యాపారం చూసుకుంటా ఎడ్యుకేషన్ బిజినెస్ చూసుకుంటున్నారు. ఒక మంచి తండ్రి గారి దగ్గర నుంచి ఒక ఉన్నతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి, కమ్యూనిస్టు దీని నుంచి వచ్చిన వ్యక్తి అయినా, ఈయన కూడా కమ్యూనిస్టు భావజాలంతో కలిగిన వ్యక్తి, మానవత్వం, హ్యుమానిటీ ఇలాంటి ఎన్నో తెలిసిన వ్యక్తి, చాలా మందితో యుద్ధాలు చేశాడు. ఇప్పుడు మీరు కుర్రోళ్ళు ఎంత ఆవేశంలో ఉన్నారో అంతకు వంద రెట్ల ఆవేశం ఆ రోజుల్లో మాకు తెలుసు. అజయ్ గారు కాలేజీలో కొట్లాడిన వ్యక్తి, యూనివర్సిటీస్లో. కానీ మనం కేవలం మంచి కోసమే పనిచేస్తారు, కానీ అప్పుడు కూడా మంచి కోసమే పనిచేశారు, పది మందికి హెల్ప్ చేయాలని తత్వం పనిచేశారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు మీరు చెప్పితే అజయ్ గారు మీరు మా కోసం నిలబడతారంటే మనస్ఫూర్తిగా వస్తాను బాబు అని చెప్పి, అంటే మా కళ్యాణ్ బాబుని మేము కూడా తెలుసు, కళ్యాణ్ బాబు చిన్నప్పటి నుంచి స్కూల్లో చూసిన వ్యక్తులు. సో అలాంటి వాడు ఒక మహానాయకుడు ఎదిగినప్పుడు మీరు ఏం చెప్పినా చేస్తానని చెప్పి ఆయన భావాన్ని యథాతథంగా అమలు చేసి చూపించిన వ్యక్తి ఆయన. తర్వాత ఆయన కూడా గత రెండు మూడు నెలల నుంచి ఫ్యామిలీ వదిలేశారు. ఆ మధ్యలో ప్రెసిడెంట్ గారు పిలిస్తే వెళ్ళి మళ్ళీ వెంటనే వచ్చాం. సో ఆయన మనస వాచాకారంలో పనిచేసిన వ్యక్తి, నా స్నేహితుడుగా కాదు జనసేన నాయకుడిగా ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు ఇవాళ. సో నా స్నేహితుడేం కాదు కానీ నిజంగా అంత కష్టపడి ప్రతి చోటకి వెళ్ళాడు, ప్రతి వాళ్ళని కలిశారు, ప్రతి వాళ్ళు ఆవేశంలో ఆయన ఎన్నో మాటలు అన్నారు. కానీ ఆవేశాన్ని అర్థం చేసుకున్నాం తప్ప తప్పుగా అనుకోలేదు. ఎందుకంటే అడిగిన వాళ్ళందరూ మంచి ఉద్దేశిస్తున్నారు కానీ వాళ్ళు ఆవేశంతో మాట్లాడారు. సో అవన్నీ మనస్ఫూర్తిగా తీసుకొని చాలా చక్కగా తృప్తిగా ఉన్నారు ఆయన. ఇవాళ ఆయన అందరికీ మనస్ఫూర్తిగా సేవ చేసినందుకు మీరు ఆయన ఒకసారి చిన్న క్లాస్. ఇంకా మా మర్రెడ్డి శ్రీనివాసరావు గారు ప్రజారాజ్యం మాతో ఉన్నారు, తర్వాత జనసేనలోకి వచ్చారు. ఆయనకి అసలు ఒక్కరోజు వాటి అనపర్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్, ఏ రోజు కూడా నవాబు గారు నాకు ఒక ఎమ్మెల్యే నిలబడాలంది, అయితే ఒక ఒక చోటకి వెళ్ళి జిల్లా పరిషత్ చైర్మన్ నిలబడాలంది, ఏది అడగల. కేవలం మా కుటుంబం అంటే అవ్యాజమైన ప్రేమ. కళ్యాణ్ బాబు గారి యొక్క ఆలోచనలు, కళ్యాణ్ బాబు గారి యొక్క పార్టీ విధి విధానాలకి చాలా ఇన్స్పైర్ అయ్యి ఎప్పుడు బయటికి రాలా, ఎప్పుడు వెనకాల నుంచి పనిచేసేది, వెనకుండే అందరినీ మోటివేట్ చేసుకుంటూ వచ్చిన వ్యక్తి. ఎటువంటి స్వార్థం లేకుండా పనిచేశారు. ఈ రోజు కూడా ఏ స్వార్థంతోనూ పనిచేయట్లా, హ్యాపీగా పనిచేసాం. మన వాళ్ళందరినీ చక్కగా కూడగట్టుకున్నాం, చక్కగా వాళ్ళందరితోటి వాళ్ళందరి సహకారం తీసుకొని పని చేయించాం అని మాట్లాడిన వ్యక్తి. అన్ని విధాలుగా ఇంకా ఆయన చేసిన పని ఎట్లా ఉంటుందంటే, ఒక పది తలలు ఉంటే ఎట్లా ఉంటుందో ఒక మనిషికి అంత పనులు, అంత మల్టీ మల్టీ టాస్కింగ్ పనులు ఎన్నో కష్టపడి చేశారు ఆయన. ఆయనకు ఒక టైంలో చూస్తే ఆయన భయం వేసింది, కోపం కూడా, అసలు కోపం దానికి రాదు. అలాంటి వ్యక్తి కూడా కొంచెం కోపం వచ్చింది. అంటే ఎంత కష్టపడ్డాడో మీరు అందరూ అర్థం చేసుకోండి. మర్రెడ్డి గారు ఇక్కడ ద్వారపూడిలో ఉంటారు, ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటారు, మేము అందరూ అందుబాటులో ఉంటారు, వేరే సంగతి తర్వాత చెప్తాను. సో ఆయన కూడా మీ అలాగే మన తుమ్మలపల్లి రమేష్, ఆయన మాట్లాడరు, మాటల మనిషి, త్యాగ మనిషి. జగ్గంపేట జగ్గంపేటకి చాలా ఇన్ఛార్జిగా ఉన్నారు ఆయన. జ్యోతుల నెహ్రూ గారికి జనసేన తరఫున మనస్ఫూర్తిగా పనిచేసిన వ్యక్తి, ఆయన కూడా మీ అభినందన తెలియజేయండి. పాపం వచ్చారు. జనసేనకి ప్రజారాజ్యం పార్టీ అప్పుడు ఉన్నారు, తర్వాత జనసేనలో ఇప్పుడు చక్కగా జనసేన కార్యక్రమాలు చేస్తారు. ఇక్కడ ఉన్న మానస కానీ, తర్వాత ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ, వీళ్ళందరినీ చూస్తున్నాను, రాజు, నేను, మీరు అందరూ నాకు ముఖ్యంగా నేను మాట్లాడాల్సింది మీ గురించి. మీరనేవాళ్ళు కనుక ఈరోజు బూత్ లెవెల్లో కష్టపడి పనిచేయకపోయింటే మాకు అంటే ఎంత అద్భుతంగా పనిచేశారంటే మీరు, అది అది రెండు వేల పంతొమ్మిదిలో జరగల, ఇవాళ పిఠాపురం అది సాధ్యమైంది. అద్భుతంగా ఒకళ్ళు ఎవరో ఫోన్ చేసి, ఏమండి మధ్యాహ్నం ఫోన్ చేసి ఫోర్ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్ మన వాళ్ళకి అప్పుడే సంబరాలు పడిపోయారండి, అందరూ వచ్చేసి ఆడుతున్నారంటే నేను చెప్పా, బూత్ లెవెల్లో పనిచేస్తున్న ఏ జనసేన కూడా బయటకు రాలేదు, అక్కడే ఉన్నారు, కష్టపడి పనిచేశారు. ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళి లాక్ చేసేదాకా ఉంటారు. బయట హడావుడి లేకపోతే ఎంజాయ్ చేసింది మన ఈ బూత్లో పనిచేయని జన సైనికులు ఉంటారు, వాళ్ళ సంతోషాన్ని మేమే అక్కడ ఆపుతాం, వద్దని చెప్పి వాళ్ళు హ్యాపీగా వచ్చి అరుస్తున్నారు. ఏం చేస్తాం చెప్తాం, అరే బాబు కొంచెం నిదానంగా ఉండండి, మాకు తెగ వచ్చేస్తున్నాయి పెద్దల నుంచి కాల్స్. ఒక పెద్ద డిపార్ట్మెంట్ నుంచి.